కాలంలో ముఖ్యమంత్రి రెడ్డి ప్రవేశపెట్టిన శాశ్వత భూ హక్కు పథకం కాస్త శాశ్వత భూభక్ష పథకంగా మారిందని మాజీ మంత్రి టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవినేని ఉమామహేశ్వరరావు విమర్శించారు జీ కొండూరు మండలం దుగ్గిరాలపాడుకు చెందిన గోపాలకృష్ణయ్య అనే రైతు తన పాస్ పుస్తకాలు ఉమాకు చూపించి తమకు జరిగిన అన్యాయాన్ని ఆయన ముందు వెళ్లబోసుకున్నాడు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఆయన రైతు సోదరులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు అంటే ఇది ఇచ్చి నేను వెళ్ళి అడుగుతుంటే అధికారులు అన్నమాట వెబ్‌సైట్ లో ఓపెన్ అయిదు వెబ్‌సైట్ ఓపెన్ అయినప్పుడు చెప్తాము ఈ వెబ్‌సైట్ ఓపెన్ అయినప్పుడు వచ్చేమన్నారు వెబ్‌సైట్ ఓపెన్ అయినప్పుడు జిరాక్స్ తీసుకొచ్చి ఇస్తా అప్లై చేస్తాము అప్పుడు మీకు వచ్చేది అన్న జిరాక్స్ తీసి అప్లై చేస్తే ఇక ఆయన అదృష్టం ఎప్పుడు వస్తుందో తెలియదు మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు ఈ లోపల అతను అమ్ముకోవచ్చుగా ఇప్పుడు అతను ఏమంది డెవలప్ కొనే కమ్ముతాడు ఆ నాకు నేను కొనేసానంటాడు నంబర్ పని చేయట్లే కర్ణాటక నంబర్ నెంబర్ పనిచేయట్లేదు పక్క రాష్ట్రం నెంబర్ పక్క రాష్ట్రం వస్తూ ఉంది అంటే ఏ విధంగా ఈ వైయస్ఆర్ జగనన్న అయ్యా కొడుకులు పేరు పెట్టుకున్నారు శాశ్వత భూహక్కు ఇక శాశ్వతంగా ఇచ్చేశాడు వైఎస్ఆర్ అయ్య పేరు జగనన్న పేరు శాశ్వత భూహక్కు ఇచ్చేశాడు మరియు భూరక్ష పథకం ఇదే భూభక్ష ఇదే భూరక్ష కాదు జగన్ రెడ్డి భూభక్ష రైతు గోపాలకృష్ణయ్య వీళ్ళ తాత ముత్తాత తండ్రి ఇచ్చాడు వాళ్ళ తాత వీళ్ళ తండ్రికి ఇచ్చాడు తండ్రి వీళ్ళ నాన్నగారు ఇచ్చారు ఇవాళ నీ అయ్య నువ్వెవరో నువ్వెవరు ఈ భూభక్ష అని చెప్పేసి ఈ భూభక్ష ఏంటి ఈ దోపిడీ ఏంటి ఈ పుస్తకాన్ని వీడు ఈ రైతు అమ్మేస్తే ఈ గోపాలకృష్ణయ్య ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఏ వెబ్సైట్ చెప్పుద్దు మాకు ఎన్నికలో ఇంక రెండు మూడు నెలల్లో పెట్టుకొని నువ్వు ఈ అరాచకాలు చేస్తే ఇతను ఇంట్లో పెళ్ళం పెళ్ళ కుటుంబం పొలం పనులు చూసుకోవాలా ఈ భూమినే కాపాడుకోవాలా ఈ దుర్మార్గం ఏంటి నీ ఫోటోలేవు తొమ్మిదా రైతు ఫోటోలే రెండా తాత మొత్తా ఇచ్చిన దానికి వైఎస్ఆర్ జగన్ అన్న శాశ్వత భూ అక్క అని చెప్పేసి మళ్ళీ భూభక్ష వీళ్ళు తాత ముత్తాతలు ఇచ్చిన భూములు మళ్ళీ ఎవడో కొట్టేస్తాడా అది ఎవడో కర్ణాటక పక్క రాష్ట్రం అంటున్నారు ఫోన్ కూడా అవుట్ ఆఫ్ కాలింగ్ ఏరియా పంచాయతీ పంచాయతీ నెంబర్ పెట్టారు అవుట్ ఆఫ్ కాలింగ్ ఏరియా ప్రతి నెల చూసుకోవాల్సి వస్తుంది ఉందా లేదా పొలం ఉందా లేదా నేను ఉన్నానో పోయానని రోజు చూసుకోవాలి నేను ఈ బొమ్మ ఎవడికేసాడు ఈ బొమ్మ ఎవడ పెట్టాడో రోజు నేను చూసుకోవాలి ఇక ఇది కర్మ ఓటు చూసుకునే ప్రతిరోజు ఓటు చూసుకోవాల్సిన కర్మ పట్టింది ప్రతిరోజు పట్టదారు పా పుస్తకాన్ని చూసుకోవాలి నీ భూ ఉందో లేదో భూ భూ భూభక్షణ అయిందా ఎవరికన్నా తినేశాడో ఎవడన్నా మా బతుకులన్నీ వెబ్సైట్లో ఆన్లైన్లో ఈ చూసుకోవాలి ఇది రైతుని ఈ ఇన్ని కడగండ్లు పెట్టాడు దీనికి సమాధానం చెప్పాలని సంబంధిత అధికారులు అందరినీ కూడా డిమాండ్ చేస్తున్నాను ఇంత అరాచకం ఇంత ఘోరం ఇప్పుడే ఈ గ్రామంలో రైతులు ధైర్యంగా ముందుకొచ్చి దుర్మార్గాన్ని చెప్పారు తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తి హక్కు ఇవాళ అయ్యా కొడుకులు పేర్లు వేసుకొని ఎవరో ఎవరో రైతుని బొమ్మ పెట్టి ఫోన్ నెంబర్ పెట్టి కనీసం ఫోన్ చేస్తుంటే అవుట్ ఆఫ్ కాలింగ్ ఏరియా వచ్చింది అధికారుల దగ్గరికి వెళ్తే వెబ్సైట్ ఓపెన్ అవ్వాలి కాగితం జిరాక్స్ పెట్టు పైకి పంపిస్తాం ఆన్లైన్లో పెడతాం నీ అదృష్టాలు పరీక్షించుకోమండి అప్పుడైనా వస్తుందో లేదో తెలియదు నీ అదృష్టం ఈసారి అయిపోయింది భూ అక్కల్లో భూ భక్షణ అయిపోయింది ఇది పరిస్థితి కాబట్టి రైతులందరూ కూడా అలర్ట్ గా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ దొంగ పట్టాలు ఈ దొంగ పుస్తకాలు ఈ దొంగ ఫోటోలు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి మీ ఆస్తి మీ పొలాలు కొట్టేస్తున్నారు తాత మా తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తుల్ని అయ్యా కొడుకులు పేరు పెట్టుకొని కొట్టేస్తున్నారు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాను వెంటనే కరెంట్ ఇచ్చి ఈ పంటలు మొత్తం ఈ ఊళ్ళో ఉన్న పంటలన్నీ కాపాడాలని డిమాండ్ చేస్తున్నాను కూర్చోండి చెల్లి కాపాడాలి కాపాడాలి ఎండిపోతున్న పంటలనే కాపాడాలి కాపాడాలి ఎండిపోతున్న పంటలనే కాపాడాలి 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 ఎండిపోతున్న పంటల కరెంట్ ఇవ్వాలి వెంటనే ఎండిపోతున్న పంటలకి కరెంట్ ఇవ్వాలి ఎండిపోతున్న పంటలకి కరెంట్ ఇవ్వాలి వెండిపోతున్న పంటలకి కరెంట్ ఇవ్వాలి ఎండిపోతున్న పంటలకి ఇవ్వాలి ఇవ్వాలి కరెంట్ ఇవ్వాలి ఇవ్వాలి ఎండిపోతున్న పంటలకి కరెంటుని ఇవ్వాలి ఎండిపోతున్న పంటలకు పంటల్ని ఇవ్వాలి ఎండిపోతున్న పంటల కరెంటు వెంటనే ఇవ్వాలి ఎండిపోతున్న పంటల కరెంటు ని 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 వెంటనే ఇవ్వాలి ఎండిపోతున్న పంటల కరెంటు ఎండిపోతున్న పంటల కరెంటు ని ఎండిపోతున్న పంటల కరెంటు ని ఇవ్వాలి ఇవ్వాలివ్వాలింటు వెంటుపోతున్న పంటల కరెంటు వెంటనే ఎండిపోతున్న పంటల కరెంటు వెంటనే ఎండిపోతున్న పంటల కరెంటు వెంటనే కాపాడాలి ఎండిపోతున్న పంటలు లేపాడాలి ఎండిపోతున్న పంటలు లేపాడాలి ఎండిపోతున్న పంటలు కాపాడాలి ఎండిపోతున్న పంటలే కాపాడాలి ఎండిపోతున్న పంటల్ని కాపాడాలి ఎండిపోతున్న పంటల్ని బాలకృష్ణయ్యా తండ్రి పేరు చంద్రబౌళేశ్వరరావు దుగ్గిరాలపాడు గ్రామం జీకొండూరు మండలం మండలం పొలం వీళ్ళపాడు మండలం గూడెమాదారం గూడెమాదారం గ్రామంలో రెవెన్యూ రెవెన్యూ పరిధిలో ఉంది సర్వే నెంబర్ కూడా నూట అరవై ఆరు డాష్ బి సర్వే సబ్ డివిజన్ ఏడు వందల ఎనభై ఆరు భూభాగ్యం సంఖ్య నెంబరు భూమి విస్తరణ మొత్తం కలిపి రెండు ఎకరాల పదకొండు సెంట్లు ఇవాళ విలమా గోపాలకృష్ణయ్య గారి పొలాన్ని ఎవరికో తాకట్టు పెట్టేసారు ఎవరికో ఇచ్చారు ఎవరు సెల్ ఫోన్ నెంబరు తొంభై తొమ్మిది నాలుగు డెబ్భై ఆరు ఒకటి అరవై ఆరు ఇరవై తొమ్మిది తమ్ముడు తొంభై తొమ్మిది నలభై ఏడు అరవై ఒకటి అరవై ఆరు ఇరవై తొమ్మిది తహసీల్దార్ సంతకం కూడా వచ్చేసింది ఇక పట్టాదారు సంతకం ఆయన సంతకం పెట్టుకోవడం ఇక ఆయన సంతకం పెట్టుకుంటే ఈ నీ భూమి తాత ముత్తాతలు ఇచ్చారు ఇది ఆయనకి వెళ్ళిపోద్ది ఇక సెల్ నెంబర్ అదే పట్టుండి చూడండి ఇప్పుడు ఈ ఈ రైతు ఎవరు బొమ్మ వేసారు ఇక్కడ ఈయన రెండు సార్లు కూడా లేవు ఆయన ఫోటోలు రెండు సార్లు కూడా లేవు వెల్లూరు బాబు అని వచ్చిందండి ఎవరో వెల్లూరు వెల్లూరు బాబు కొట్టు చూడండి జగన్మోహన్ రెడ్డి గారు గోపాలకృష్ణయ్య రింగ లిప్చేక్ అని ఇవ్వ గోపాల కృష్ణయ్య ఈ పట్టదారు పుస్తకాన్ని జగన్మోహన్ రెడ్డి బొమ్మేసుకున్నాడు ఇయనేదో ఈయన తాత మొత్తం అతను ఇచ్చినట్టు ఈయన బొమ్మలు చూడండి తొమ్మిది అండి ఫోటోలు వేసుకున్నాడు ఆ రైతు ఎవరో తెలీదు ఆయన ఫోటో రెండు సార్లు వేసాడు మొత్తం తొమ్మిది సార్ల నీ ఫోటోలు నీ పథకాలు తాత మొత్తాతలు ఇచ్చిన ఈ పట్టాదారు పుస్తక పుస్తకం మీద మన సిపిఐ నారాయణ గారు ఈ పాపాలన్నీ చూపించాడు ఇప్పుడు ఏంటి అసలు పాపం ఈయన చూపించాడు కాపలు మాకు ఏంటి ఇటు చూడండి ఇది మా తాత ముత్తాతలు ఇచ్చిన